ఇట్లా కట్టి ఇక దీన్ని గ్రిప్ ఉంటుంది గద్దె. ఇక దీన్ని మెసలేదు, ఇక ఇది క్రాక్ ఇచ్చింది.
సార్ ఒక్క నిమిషం ఉండండి, మళ్ళీ నాకు నిలబడే.
ఈవో గారు
ఓ మళ్ళీ నాకు నిలబడు. ఈవో గారు
వంశానా అట్లా మధ్య రండి.
మధ్యలో రా, మధ్యలో రా అమ్మ. ఇక నువ్వు అటు నిలబడమ్మా, అట్నే నిలబడు ఇక లోపల. రైట్ సార్, మీరు ఇటు రండి. రవి.
సీనియర్ గ్రామ శాఖ అధ్యక్షుడు, సీనియర్ నాయకుడు.
వాట్సాప్లో షేర్ చేయగలరు.
నా పేరు శ్రీనివాస్, కల్లకూలు శ్రీనివాస్, లింగంపల్లి జాతర సమ్మక్క సారలమ్మ జాతర చైర్మన్గా నియమించినటువంటి ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. అదేవిధంగా ప్రభుత్వ పరంగా మాకు ఇక్కడ లింగంపల్లిలో దాదాపు 12-13 లక్షల రూపాయల వర్క్ కూడా రావడం జరిగింది. ఇక్కడ వాటర్ వర్క్స్ కింద 1 కిలోమీటర్ పైప్ లైన్ వేయడం జరుగుతుంది. అలాగే ప్రతి పోల్కు కూడా ఇంటర్నల్ లైట్లు కూడా కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఫార్మేషన్ రోడ్లు కూడా వేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా ప్రతి తగు చర్యలు తీసుకుంటున్నాము. ప్రతి డిపార్ట్మెంట్తోని కోఆర్డినేషన్ చేసుకుంటూ అన్ని డిపార్ట్మెంట్లు కూడా మాకు జాతర కమిటీకి సహకరిస్తున్నాయి. అలాగే ఊర్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలు, గ్రామ